సమస్యలతోటి మనం గ్రేటర్ హైదరాబాదు, ఇటు మేడ్చల్, ఇటు సౌత్ జిల్లా, గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లాలో భవన నిర్మాణ రంగానికి సంబంధించి అనేక సమస్యలతోటి ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. అనుకోనటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇప్పటికిప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా ఇవాళ ప్రెజర్ పెట్టడానికి, అధికారులకు ప్రెజర్ పెట్టడంతో పాటు ప్రభుత్వానికి తెలియాల్సింది ఏంటంటే, అనేక సంవత్సరాలుగా ఒకటి మైబాద్ కేసు, డెత్ కేసు, పాపం ఇక్కడే ఉన్నాడు మన శ్రీనివాస్ గౌడ్, వాళ్ళ తమ్ముంది, వాళ్ళ సంబంధించిన వాళ్ళది సంవత్సరంన్నర 13 నెలలు అవుతా ఈ లేబర్ కార్డ్స్కి సంబంధించినటువంటి ఇష్యూ మీద మనం అధికారులను కలవాలని చెప్పి ఇవాళ జిల్లా కార్యదర్శి రాజు గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మోహన్ గారు, సోమేష్ గారు జిల్లా అధ్యక్షుడు, మేమందరం కూడా రావడం అనేది జరిగింది. ఏదేమైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్కన సమ్మె జరుగుతుంది, దేశవ్యాప్త సమ్మె ఫిబ్రవరి 12న. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపు చేసింది. ఆ బడ్జెట్లో కూడా నిర్మాణ రంగానికి గుండు సున్నా, ఏం లేదు. నామకవాస్తుగా అంకెల గారెడితోటి కొద్దిగా నామకవాస్తుగా కేటాయించి తప్ప మొత్తానికి సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు నిర్మాణ రంగానికి కానీ ప్రాజెక్టులకు కానీ బడ్జెట్ కేటాయించింది మాత్రం అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది.
అన్నగారు కొంచెం పట్టుకొని మేము పోతాం. ఒక 10 సెకండ్లను ఉండాలి నేను అలా అన్న.
ఈ లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి క్లెయిమ్స్కి డబ్బులు లేవని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి నిర్మాణ రంగానికి సంబంధించిన సమస్యల్ని అధికారులు వెంటనే పరిష్కరించాలని చెప్పి ఈ ధర్నా కార్యక్రమం, ఇక్కడ నిరసన కార్యక్రమం తెలపడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సౌత్ జిల్లా నాయకులు మన కోటయ్య గారు, అదేవిధంగా మేడ్చల్ జిల్లా నాయకులు మన గణేష్ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ ఈ నిరసన కార్యక్రమంలో స్లోగన్స్ ఇద్దాం, తర్వాత అధికారులకు వినతి పత్రం ఇద్దాం.
స్టార్ట్ చేసి నవీందర్. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి భవన కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ కార్డులు సమస్యలు పరిష్కారం చేయాలి. భవన కార్మికుల పెండింగ్ క్లెయిమ్స్ కార్డులు రెన్యువల్స్ పరిష్కారం చేయాలి. పెండింగ్ లో ఉన్న భవన కార్మికుల క్లెయిమ్స్ కార్డులు వెంటనే పరిష్కారం చేయాలి. చట్టాల మీద మూత్రశాలలు మౌలిక సదుపాయాలు కల్పించాలి. హెల్త్ పరీక్షలు వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటు బోగస్ సంస్థలకు ఇచ్చిన సొమ్ము వెనక్కి తేవాలి. ప్రమాద మరణం కోసం ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన సొమ్ము వెంటనే వెనక్కి తేవాలి. రద్దు చేయాలి. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన అగ్రిమెంట్ రద్దు చేయాలి. ప్రమాద మరణం కోసం ప్రైవేటు వారికి ఇచ్చే అవినీతి జరుగుతుంది. బోర్డు సొమ్ము లూటీని ఆపాలి. వెల్ఫేర్ బోర్డు సొమ్ము లూటీని అవినీతిని ఆపాలి. ఫిబ్రవరి 12 సమ్మెలో భవన కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలి. ఈ నెల.